రాష్ట్రంలోని గృహ విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం షాక్ ఇవ్వబోతున్నది. అన్ని అనుమతులున్న ఇళ్లను మాత్రమే డొమెస్టిక్ కేటగిరీలో కొనసాగించాలని, అనుమతులు లేని ఇళ్లను టెంపరీ కేటగిరీలో చేర్చడం ద్వారా నిబంధనల పేరుతో ఇబ్బడి ముబ్బడిగా బిల్లులు వసూలు చేయాలని Tgpscl నిర్ణయించింది. ఇది అమల్లోకి వస్తే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపు పది లక్షల మంది విద్యుత్ వినియోగదారులపై తీవ్ర ప్రభావం పడటం ఖాయం. బహుళ అంతస్తుల భవనాల్లో నివసించే వారిపై ఈ ప్రభావం అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఆ భవనాల్లో కొన్ని ఫ్లోర్లకే అనుమతులు ఉంటాయి. ఇకపై ఆ అంతస్తులోని విద్యుత్ కనెక్షన్లను డొమెస్టిక్ కేటగిరీలో కొనసాగించి డిస్కం నిర్ణయించిన స్లాబ్ ప్రకారం బిల్లింగ్ చేస్తారు. దీంతో ఆయా ఇండ్లలోని ఎనభై శాతం మంది వినియోగదారులకు మూడు వందల యూనిట్ల లోపు స్లాబ్ వల్ల వెయ్యి నుంచి రెండు వేల లోపు బిల్లు వస్తుంది. అంటే యూనిట్కి ఐదు నుంచి ఏడు వరకు చెల్లించాల్సి ఉంటుంది. కానీ అనుమతులు లేకుండా నిర్మించిన మిగిలిన ఫ్లోర్లలోని ఇండ్ల కనెక్షన్లను డొమెస్టిక్ కేటగిరీ నుంచి టెంపరీ కేటగిరీలోకి మార్చడం వల్ల యూనిట్కి పదకొండు రూపాయలకు పైగా బిల్లు వస్తుంది. దీంతో సాధారణంగా వచ్చే బిల్లు కంటే రెండు మూడు రెట్లు అధికంగా చెల్లించాల్సి ఉంటుంది. ఇలాంటి కనెక్షన్లు గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు పది లక్షల వరకు ఉండొచ్చని అంచనా.